ఎవరు ఆటోలలో ఉండకూడదు. ఆటోలో ఉన్న వాళ్ళందరూ దిగాలి. ఆటోలన్నీ ఇక్కడే ఆపాలి. వెనకాల లైన్ లో ఉన్నటువంటి వాళ్ళు, గుడి లైన్ లో ఉన్నటువంటి వాళ్ళు ర్యాలీలో రావాలి.
ముందు బ్యానర్ దగ్గర రాష్ట్ర మూడు సంఘాల రాష్ట్ర నాయకత్వం, జాతీయ
కార్యదర్శి కామ్రేడ్ బి వెంకట్ గారు, రైతు సంఘం రాష్ట్ర నాయకులు కాసైన ఎలయ్య గారు.
జెండాలు ఉన్న వాళ్ళందరూ కొద్దిగా ఎదురుకండి, జెండాలు కనపడేటట్టు ముందుకు ఇటండి. ఆ జెండాలు తీసుకుని ఇటండి. సాగులో ఉన్న ఎత్తివేయాలి పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను, ఎత్తివేయాలి పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను ఇవ్వాలి వలస ఆదివాసులకు ఎస్టీ కులం సర్టిఫికెట్లు కల్పించాలి. పోడు సాగుదారులందరికీ విద్యుత్ సౌకర్యం కల్పించాలి. పోడు సాగుదారులందరికీ
పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు, హక్కు పత్రాలు, పోడు హక్కు పత్రాలు, ఫారెస్ట్ అధికారుల వేధింపు.
త్రీ ఫేస్ విద్యుత్ సౌకర్యం ఇవ్వాలి. పోడు సాగుదారులందరికీ.
రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ గిరిజన సంఘం ఆధ్వర్యంలో కొనసాగించుకుంటూ రావడం జరిగింది. అయినప్పటికీ గతంలో
వినతి పత్రం ఇచ్చి నిర్దిష్టంగా హామీ పొందినంత వరకు మీరంతా ఓపికతోని సహనంతో ఉండాలని, ఆ రకంగా పోలీస్ శాఖ వారు కూడా సహకరించాలని వారికి కూడా.
కార్యదర్శి కామ్రేడ్ బి వెంకట్ గారు, రైతు సంఘం రాష్ట్ర నాయకులు కాసైన ఎలయ్య గారు. ఎవరు ఆటోలలో ఉండకూడదు. ఆటోలో ఉన్న వాళ్ళందరూ దిగాలి. ఆటోలన్నీ ఇక్కడే ఆపాలి. వెనకాల లైన్ లో ఉన్నటువంటి వాళ్ళు, గుడి లైన్ లో ఉన్నటువంటి వాళ్ళు ర్యాలీలో రావాలి. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు, హక్కు పత్రాలు, పోడు హక్కు పత్రాలు, ఫారెస్ట్ అధికారుల వేధింపు.
కొద్దిగా ఎదురుకండి, జెండాలు కనపడేటట్టు.
ముందుకు ఇటండి, ఆ జెండా తీసుకొని ఇటండి. ఎత్తివేయాలి పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను, ఎత్తివేయాలి పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను. ఇవ్వాలి వలస ఆదివాసులకు ఎస్సీ కులం సర్టిఫికెట్లు కల్పించాలి. పోడు సాగుదారులందరికీ విద్యుత్ సౌకర్యం కల్పించాలి. పోడు సాగుదారులందరికీ 3 ఫేస్ విద్యుత్ సౌకర్యం.
వినతి పత్రం ఇచ్చి నిర్దిష్టంగా హామీ పొందినంత వరకు మీరంతా ఓపికతోని సహనంతో ఉండాలని, ఆ రకంగా పోలీస్ శాఖ వారు కూడా సహకరించాలని వారికి కూడా.
సాగులో ఉన్న పోడు భూములకు పట్టాలు, ఆపాలి ఫారెస్ట్ అధికారుల దాడులు, ఎత్తివేయాలి ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు, ఎత్తివేయాలి ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు.
ఒక నిమిషం మన జేసీ గారు మన ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మీరు ఈరోజు ధర్నా రూపకంగా ఏదైతే మాకు మెమోరాండం సమర్పించారో ఇవన్నీ కూడా పరిశీలిస్తాం. దీంట్లో మా పరిధిలో ఏదైతే ఉందో తప్పకుండా మేము ఆ సమస్యను పరిష్కరిస్తాం. మిగతావి ఏదైతే మా పరిధిలో లేవి ఏదైతే మీ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వానికి ఇమీడియట్గా తెలియజేస్తామని చెప్పేసి కోరుతున్నాను. Thank you.
దరఖాస్తులు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండండి, అందరు దరఖాస్తులు తీసుకుంటాం.
మిత్రులారా, ఒక్క నిమిషం. మన గౌరవనీయులు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మనలాగా మన కుటుంబంలో పుట్టి ఈ స్థాయికి వచ్చారు. నాయకత్వం వెళ్ళి కలిసి మన సమస్య చెప్పాము. అరుదుగా అధికారులు వస్తారు. మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇచ్చారు. గతంలో నుంచి ఇక్కడ రావటం జరిగింది. గిరిజనులకి అలాగే చట్టంలో చెప్పినట్టు గిరిజనేతరుల హక్కులు అర్హత ఉన్నటువంటి వారికి పట్టాలు ఇవ్వాలి. ఫస్ట్ పట్టాలు ఇవ్వాలా, కేసులు రద్దు చేయాలా, మేము సాగు చేసుకుంటున్నాం, ఫస్ట్ పంట నష్టం లేకుండా చూడాలని కోరు
ఉన్న పోడు భూములకు పట్టాలు, సాగులో ఉన్న పోడు భూములకు పట్టాలు, ఆపాలి ఫారెస్ట్ అధికారుల దాడులు, ఎత్తివేయాలి ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు, ఎత్తివేయాలి ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు.
మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మీరు ఈరోజు ధర్నా రూపకంగా ఏదైతే మాకు మెమోరాండం సమర్పించారో ఇవన్నీ కూడా పరిశీలిస్తాం. దీంట్లో మా పరిధిలో ఏదైతే ఉందో తప్పకుండా మేము ఆ సమస్యను పరిష్కరిస్తాం. మిగతావి ఏదైతే మా పరిధిలో లేవి ఏదైతే మీ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వానికి ఇమీడియట్గా తెలియజేస్తామని చెప్పేసి కోరుతున్నాను. Thank you.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, గిరిజన సంఘాల పిలుపు మేరకు పెద్ద ఎత్తున ధర్నా జరుగుతోంది. ఈ ధర్నాలో ప్రధానమైన డిమాండు ఈ మొత్తం గతంలో మన తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో 50,000 మంది మీద కేసు పెట్టారు. ఆ 50,000 మంది మీద పెట్టే కేసులన్నీ తక్షణమే బేషరతుగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గిరిజనులతో పాటు గిరిజనేతరులకు ఇంకా 4 లక్షల ఎకరాల భూమికి పట్టాలు రావాల్సి ఉంది. అది మన యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 1,50,000 ఎకరాలు 49,000 మంది రైతాంగానికి పట్టా రావాల్సిన అవసరం ఉంది. ఆ పట్టా ఇస్తారని చెప్పినటువంటి ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం కానీ, ఇవాళ చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ దాన్ని ఊసెత్తనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో తక్షణమే వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని, గిరిజనేతలైనటువంటి పేదలు వాళ్ళకు కూడా పట్టా ఇవ్వాలి. ఎందుకంటే చట్టంలోనే ఉంది. 1930 ఆ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో 1 of 70 లేకపోవడంలో నివసించినటువంటి ఆనాటి పేద రైతాంగానికి చెట్టు పుట్ట కొట్టును సాగు చేస్తూ నాటి నుంచి నేటి దాకా పంట పండిస్తున్నటువంటి వాళ్ళకి పట్టాలు ఇవ్వకపోతే చాలా అన్యాయం జరిగే ప్రమాదం ఉన్నాయి. కాబట్టి వారికి కూడా పట్టా ఇవ్వాలని, ఆ చట్ట ప్రకారమే పట్టా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ నెరవేరేదాకా కేసులు ఎత్తేయడం, ఈ డిమాండ్ నెరవేర్చడం. అదే మాదిరిగా మొత్తం తెలంగాణలో కానీ భారతదేశంలో ఉన్న రైతాంగాన్ని ఏ హక్కులు అయితే ఉన్నాయో ఆ హక్కులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి చెట్టు పుట్ట కొట్టినటువంటి ఆదివాసులకు కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి కానీ ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి పేదలు ఈ ప్రాంతంలో చెట్టు పుట్ట కొట్టుకుని జీవిస్తున్నటువంటి వాళ్ళకి వీళ్ళు వలసవాదులుగా ఇక్కడి నుంచి ఎల్లగొట్టి వాళ్ళ భూమి పట్టాలు ఇవ్వకుండా నిరంకుశంగా వ్యవహరిస్తున్నది నాటి ప్రభుత్వం కానీ నేటి ప్రభుత్వం కానీ. ఇది అన్యాయం. వాళ్ళు కూడా భారతీయులే. భారతదేశ స్వతంత్రం కోసం జరిగిన పోరాటంలో అటువంటి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఇవాళ అన్ని పోరాటాల్లో వాళ్ళు నాయకత్వం వహించారు. అటువంటి వాళ్లకు ఇవాళ భూమి ఇవ్వకపోతే, వాళ్ళ వలసవాదులను ఎల్లగొడితే మన భారతదేశ చట్టంలో ఆ చట్టం ప్రకారం లేదా, వాళ్ళ హక్కులు లేవా, వాళ్ళు విదేశాల నుంచి వచ్చారా, వాళ్ళు ఉగ్రవాదులా, ఎవరు వాళ్ళు? కాబట్టి ఇక్కడ చెట్టు కొట్టి పుట్టగొట్టి పంట పండించి దేశానికి తిండి పెడుతున్నటువంటి ఆ రైతులకు అన్యాయం చేయడం సరైనది కాదు. కాబట్టి ఇప్పటికైనా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వారికి కూడా పట్టా ఇవ్వాలని, వారికి కూడా రైతాంగానికి ఇచ్చిన అన్ని హక్కులు కల్పించాలని, బ్యాంక్ నుంచి రుణాలు ఇవ్వాలని, ఇచ్చిన రుణం రద్దు చేయాలని చెప్పి ఆ రకంగా ఈ దేశంలో ఉత్పత్తిలో భాగస్వాముల్ని వాళ్ళని కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా వలసవాదులైనా ఎవరైనా భూమి మీద దున్ని పంట పండించే వాళ్ళకి ఇవ్వాలని గతంలో గత ప్రభుత్వం కొంతమంది అనేక మంది భూస్వాములకి లక్షలాది ఎకరాల భూమికి పంట పండించకపోయినా చెట్టున్నా అడవులున్నా గుట్టలున్నా వాళ్ళకు కూడా రైతు బంధు వర్తింపజేసి దేశం సంపద అంతా చేసి పెట్టి తెలంగాణ అప్పులపాలు చేసినటువంటి గత ప్రభుత్వం దాన్ని సరి చేసుకుని ఈ ప్రభుత్వం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళ మొత్తం భారత రైతాంగం ఎలాగైతే మొట్టమొదటి ఇప్పటిదాకా పోరాటం చేస్తుందో, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రైతాంగం నైజాం నవాబులకు వ్యతిరేకంగా పోరాడి, దొరలకు వ్యతిరేకంగా పోరాడి సాధించిందో, అదే మాదిరిగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ సమస్యల సాధన కోసం జరుగుతున్నటువంటి పోరాటం ముందుకు తీసుకుపోతాం. ఇటువంటి పోరాటంలో లక్షల లక్షోపలక్షల ప్రజలు భూమి కోసం, పుట్టి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగిన అనేక పోరాటాలు చనిపోయి ప్రాణాలు అర్పించి సాధించినటువంటి ఘనత మన భారత రైతాంగాన్ని, తెలంగాణ రైతాంగాన్ని. కాబట్టి ఇప్పుడు జరిగే పోరాటం రేవంత్ రెడ్డిని మనం కేసీఆర్ని గద్దెదించి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చుకున్న ప్రజలు ఈ రేవంత్ రెడ్డి కొనసాగించాలంటే, ఆ రకంగా ప్రభుత్వం నడపాలంటే ఇప్పుడున్నటువంటి ఏ ప్రజలైతే ఏ రైతాంగం అయితే పోరాటం చేసిందో ఆ పోరాటం పూర్తి సాఫల్యం సాధించడం కోసం వీళ్ళందరికీ ఆ హక్కులు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఇంకెంతటి పోరాటమైనా ప్రజలు చేస్తారు, చేపించి తీరుతాం. దానికి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని అవన్నిటికీ హక్కులు కల్పించాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం.
2005 ఫారెస్ట్ సాగుదారుల చట్టం ప్రకారం సాగులో ఉన్న గిరిజనులు, ఇతర పేదలందరికీ పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ ముందు వేలాది మందితో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా 3 సంఘాలు ఆధ్వర్యంలో ఈ ధర్నా జరుగుతూ ఉంది. ఈ చట్ట ప్రకారం ఆదివాసులకి, ఇతర పేదలకు పట్టాలు ఇవ్వాలి. తెలంగాణలో 11,50,000 మందికి చట్టం వచ్చినప్పుడు పట్టాలకు అర్హత ఉంది. ఇప్పుడు 5 లక్షల లోపే ఇచ్చారు. ఇంకా 5-6 లక్షల మందికి పట్టాలు ఇవ్వాలి. తక్షణం పట్టాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారిని కోరటానికి, ఒత్తిడి చేయటానికి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రెండోది ఏమిటనంటే, ఇప్పుడు పంట వర్షాలు వచ్చిన తర్వాత పంటలు వేసుకుంటా ఉంటే ఫారెస్ట్ అధికారులు నిర్బంధం చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, కందకాలు తవ్వుతున్నారు, దాడులు చేస్తున్నారు, జైల్లోకి పంపుతున్నారు. ఇది మంచిది కాదు. పోయిన ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, ప్రతి ఎకరానికి పట్టా ఇచ్చి తీరతాను, కేసీఆర్ గారికి భిన్నంగా వ్యవహరిస్తాను, పెట్టిన కేసులన్నీ ఎత్తేస్తానని చెప్పారు. రేవంత్ రెడ్డి గారి మాటల్లో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి విషయాలు, అలాగనే ప్రియాంక గారు ములుగులో చెప్పినటువంటి విషయాలన్నింటినీ ప్రజలు నమ్మారు, విశ్వసించారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, కేసీఆర్ గారిని ఓడించారు. మీ నమ్మకాన్ని నిలబెట్టుకోండి. కాబట్టి అందరికీ పట్టాలు ఇవ్వండి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసులు రద్దు చేయండి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వలస ఆదివాసులు ఉన్నారు. వలస అంటే ఏరే ప్రాంతం నుంచి వచ్చారని. ఇప్పుడు రాష్ట్రంలో కూడా నిజామాబాద్లో మండవ గారు, పోచవరం గారు, లేదా ములుగు, ఏటూరు నాగారంలో కూడా వాళ్ళ క్యాంపులు అని అంటారు. అంటే ఏరే ప్రాంతం నుంచి తాతలు ముత్తాతలు వచ్చారని వలస కార్మికులను వలస ఆదివాసులు అంటారు. ఇప్పుడు ఒకళ్ళకి ఎస్టీ సర్టిఫికెట్ లేదు, పోడు భూములకు పట్టాలు ఇవ్వటం లేదు, వారు ఓటు హక్కును కలిగి ఉన్నారు, నిర్బంధం చేస్తున్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. బీజేపీ మావోయిస్టు పేరుతో ఫారెస్ట్ను అంతా కూడా ఖనిజాలు ఉన్నాయి, బొగ్గు ఉంది, అలాగనే నీటి వనరులు ఉన్నాయి, వాటన్నిటిని అదానీ అంబానీలకు ఇవ్వటానికి గ్రీన్ ఫీల్డ్ రోడ్ల పేరుతో మొత్తం ఫారెస్ట్ అంతా దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మాట నేను అంటలేదు, రాహుల్ గాంధీ గారు చెప్పారు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు బీజేపీ విధానం ప్రతిఘటించాలి కదా. ప్రతిఘటించాలని అంటే అందరికీ కుల సర్టిఫికెట్లు ఇవ్వాలి, ఆదివాసులకు అందరికీ హక్కులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక చివరిగా ఈరోజు తెలంగాణలో రైతులకు పండగ చేసుకోండి అని ముఖ్యమంత్రి గారు చెప్పారు, సంతోషం. ఇవాళ 1,00,000 రూపాయలు రద్దు అవుతున్నాయి. అలాగే కొన్ని షరతులు పెట్టారు, అవి నష్టం చేసేటట్టున్నాయి. ఆ షరతులను కూడా సమీక్షించాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. మరి గిరిజనుల్లో పండగలో గిరిజనులకు పస్తులు ఉంచుతారా? ఈ పండగలో గిరిజనులు, ఆదివాసులు, మూల పురుషులు వీళ్ళని భాగస్వాములు చేయరా? వీళ్ళని భాగస్వాములు చేయాలంటే పట్టా లేదని బ్యాంకులు అప్పులు ఇవ్వలేదు, పట్టా లేదని రైతు బంధు ఇవ్వలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒక ప్రత్యేక కమిటీ వేసి ఎవరైతే సాగులో ఉన్నారో ఆ సాగులో ఉన్నటువంటి పోడు భూములు కలిగిన అందరికీ 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేయాలి, రైతు బంధు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లా ఒత్తిడి చేయటానికి కలెక్టర్ గారిని కోరటానికి వచ్చాం. ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం. 25వ తారీఖు నుంచి బడ్జెట్ సెషన్లు ఉన్నాయి. పార్లమెంట్లో ఇండియా బ్లాక్ పార్టీలని మేము అఖిల భారత స్థాయిలో కలుస్తాం. ఇది గనక ముఖ్యమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకొని పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం, మిలిటెంట్గా జరుపుతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేయటానికి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. వేలాది మంది పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏ రండి, చాలా చేయండి దాన్ని. ఒకలే మన ప్రయత్నం మనం చేద్దాం. ఏ ఎంకబాబు, ఆ ఫోన్లో పక్కన పెట్టండి రసాకు. ఏ లేండి, ఫోన్ పక్కన పెట్టండి.
ఏసీ ఇందాకైతే ఇంకా బాగుండు అసలు.
ఏసీ ఇందాకైతే ఇంకా బాగుండు అసలు.
మనల్ని కూడా తీసి వీడియో అంటే పెట్టు.
నువ్వు కొద్ది గొడుగు తీ.
ఇటు చూడరా, ఈ కూడా ఈ కూడా ఫోన్ నువ్వు కనపడవు మరి.
వీడియో
మామిడి తోట.
నిన్న మనోళ్ళు మంచిగా మూవ్ అయ్యారు. అసలు మన ఫోటో చూస్తేనే ఒక రకమైన ఫీలింగ్ ఏర్పడింది సార్. మరీ ఘోరం ఉంది. మీకు పెట్టాను. రత్నాబాయ్ కూర్చోండి, రెండు చైర్స్ తెప్పియండి సార్.
కొత్తూరు. కొత్తూరు.
కూర్చోండి, మీరు నించోటం ఏంటి?
గ్రామం, రేగులగూడెం.
వారు కూడా బాగుందంటే
బాగున్నాయి సార్.
చిడతలపాడు.
రేపు ఎల్లుండి కూడా అట 3 రోజులు.
నిండా కిరసా నిండిందా?
నిండుతుంది
వస్తాను. అది మామూలుగానే.
402.
చిత్తలపాడు. చిత్తాలపాడు బంజారా.
కొన్ని గ్రామాలు కొన్ని.